ఇవాళ ఎక్కడ ఏ ట్రబుల్ వచ్చినా జగన్మోహన్ రెడ్డి గారు అక్కడికి వెళ్ళి గద్దలాగా వెళ్ళి అక్కడికి వెళ్ళి వాళ్తం జరుగుతుంది. ఆయన్ని ఏదో విధంగా రానివ్వకుండా చేయాలని చెప్పేసి కొన్ని వందల మంది పోలీసులతో కొన్ని వందల మంది పోలీసులతో అడ్డగించి ఆయన రానివ్వకుండా చేయాలని చెప్పేసి ఎంతో ప్లాన్ చేస్తాడు. చేస్తుంటే ఆశ్చర్యం ఏంటంటే చెట్ల మీద కూడా దాక్కొని కొంతమంది పైన కింద నుంచి పోలీసులు వెళ్తుంటే కొంతమంది డొంక రోడ్లోంచి వచ్చి అటొచ్చి ఇటొచ్చి ఆఖరికి వచ్చేవాడికి ఏంటంటే ఆయన కనబడటం ఏంటి, వేలాది మంది ప్రజలు అయిపోవటం, పోలీసులు కూడా చేతులు ఎత్తే కార్యక్రమం కూడా వచ్చేసింది. చేతులు తీసి వాళ్ళ దాన్ని వాళ్ళు పోతున్నారు, ఇంకే కంట్రోల్ చేయలేమండి బాబు అని. ఎందుకు వచ్చింది? అన్యాయంగా ఓడించారు, మోసపూరితంగా ఓడించారు, ఇందులో చాలా కుట్ర ఉంది అని చెప్పేసి ప్రతి వ్యక్తిలో కూడా ఎక్కిపోయింది. వాళ్ళందరూ కూడా చూస్తున్నారు, ఇవాళ ఏం చేయాలి, ఇంకా మూడున్నర సంవత్సరాలు ఆగాలి. ఈ సంవత్సరంన్నరలో ఏం చేశారు, ఈ సంవత్సరంన్నరలో అసలు ఏం చేశారు? మెడికల్ కాలేజీలు పెట్టి పేద విద్యార్థికి, అన్ని పార్టీల వాళ్ళకి, తెలుగుదేశం వాడు కూడా చదువుకుంటారు, అన్ని పార్టీల వాళ్ళు చదువుకుంటారు. మరి చదువుకున్నటువంటి ఈ పరిస్థితిలో వాళ్ళందరికీ కూడా మరి ఫ్రీ సీట్స్ మరి నిజంగానే అంటే వాళ్ళకి అనుకూలంగా గవర్నమెంట్ కాలేజీలు ఎనిమిది వేల కోట్లతో పదిహేడు కాలేజీలు పెడితే వాటిని ప్రైవేట్ పరం చేయాలని చెప్పేసి చూడడం జరుగుతుంది. మీరు గమనించండి ఇక్కడ, ఎందుకంటే ఇవాళ ప్రైవేట్ పరం చేశారనుకోండి, మన పిల్లలు ఎక్కడా కూడా చదవడానికి వీల్లేని పరిస్థితి మళ్ళీ ఏర్పడుతుంది అని చెప్పేసి నేను మీ అందరికీ కూడా చెప్తా ఉన్నాను.